ఏలూరు కస్తూరిబాయి ఉన్నత పాఠశాలలో జరిగిన పేరెంట్స్ టీచర్స్ సమావేశంలో ముఖ్య అతిథిగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పిల్లల విద్యాభివృద్ధిలో తల్లిదండ్రుల పాత్ర ఎంతో కీలకమైందని, వారు తరచూ పాఠశాలలకు వచ్చి విద్యార్థుల ప్రగతిని గమనించాలని సూచించారు. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు కలిసి పనిచేస్తేనే విద్యారంగం మెరుగవుతుందని అన్నారు. విద్యార్థుల ప్రగతికి కావాల్సిన వసతులు అందించేందుకు జిల్లా పరిషత్ అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు. సమావేశంలో పలువురు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, అధికారులు పాల్గొని తమ అభిప్రాయాలను వ్యక్తపరిచారు.
స్వాగతం మేడం.
శ్రీమతి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారికి, అలాగే సార్కి పుష్పగుచ్చంతో.
ఈనాటి మెగా పేరెంట్స్ డేకి మన పాఠశాలకి ముఖ్య అతిథిగా విచ్చేసిన సార్కి welcome చెప్తూ, ఈనాడు ప్రభుత్వం వారు ఒక
విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ కూడా సమన్వయం చేసుకుంటూ ఒకే వేదిక మీద ఉండడం అనేది ఇది ఒక విద్యని ప్రతిష్ట చేయడానికి ఒక మార్గదర్శకం. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ప్రైవేట్ స్కూల్లో జరుగుతూ ఉంటాయి. అక్కడ నెలకొకసారి పేరెంట్స్ మీటింగ్స్ అంటూ అందరికీ కూడా ఉపాధ్యాయులకి, తల్లిదండ్రులకి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఎలా చదువుతున్నారు, ఏ విధంగా క్లాసులో ప్రవర్తిస్తున్నారు, ఇంటి దగ్గర ఎలా ఉన్నారు అని తెలుసుకునే విధంగా నెలకొకసారి అక్కడ పెడుతూ ఉంటారు. అదే స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మన మంత్రివర్యులు, విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ గారు అదే అడుగు వేయడం అనేది ఒక మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే తల్లిదండ్రులు ఎవరు కూడా సిటీలో వెళ్తూ ఉంటారు, కానీ మళ్ళీ ఇక్కడ చుట్టుపక్కల పల్లెటూరులో ఎవరు కూడా స్కూల్కి వెళ్ళి పిల్లలు ఎలా చదువుతున్నారని అడగరు. కాబట్టి ఎందుకంటే వాళ్ళకి ఏ రంగంలో ఇష్టమైతే ఆ రంగంలో మనం చదివిస్తుంటే వాళ్ళకి చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి అదే రంగంలో వాళ్ళని చదివించండి. చదివిస్తే వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటుంది. అదేవిధంగా ప్రభుత్వం ఎన్నో విధాలుగా మనకు సాయం చేస్తుంది. తల్లికి వందనం అని డబ్బులు అందరికీ పడ్డాయమ్మా? పడ్డాయా? కొంతమందికి పడలేదని చెప్తున్నారు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా, కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చినా, అలాంటి ఏవో కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి వెంటనే మీరు సచివాలయాలకు వెళ్ళి అక్కడ.
ఉపాధ్యాయులు గారికి, స్టేజ్ని అలంకరించిన పెద్దలందరికీ నమస్కారములు. నా పేరు కె వసుంధర జ్యోతి. నేను కిందటి సంవత్సరం టెన్త్ ఎగ్జామ్స్లో ఆరు వందలకి గాను ఐదు వందల డెబ్బై ఎనిమిది వచ్చాయి. ఇన్ని మార్క్స్ రావడానికి టీచర్స్ నన్ను ఎంకరేజ్ చేశారు అండ్ మా పేరెంట్స్ కూడా చాలా ఎంకరేజ్ చేశారు. Thank you sir. And ఇక్కడ ఉన్న పేరెంట్స్కి ఒకటే చెప్పాలనుకుంటున్నా, మీ పిల్లల్ని ఎన్ని మార్క్స్ వచ్చినా కంపేర్ చేయొద్దు, ఫస్ట్ ఎంకరేజ్ చేయండి. నేను అదే కోరుకుంటున్నా. Thank you.
ఇది చెప్పినట్టుగా చదివాను కాబట్టి ఇన్ని మార్క్స్ వచ్చినాయి. టీచర్ చెప్పింది ఫాలో అయ్యి వాళ్ళు చదివితే మీకు కూడా మంచి మార్క్స్ వస్తాయి. ఆ, ప్రభుత్వం ఇచ్చే అన్ని పథకాన్ని యూజ్ చేసుకొని ఈ ఇయర్ మన స్కూల్కి ఇంకా ఫైవ్ నైంటీ మార్క్స్తో మంచి పేరు.
ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు. మా పేరెంట్స్ కూడా అలాగే నన్ను ఎంతో ఎంకరేజ్ చేశారు. ఆ, ఇంకోటి ఏంటంటే ఫోర్స్ చేయలేదు మా పేరెంట్స్, ఇన్ని మార్కులు తీసుకురా నువ్వు, ఆ, ఇన్ని తీస్తావు ఖచ్చితంగా అని ఏం చెప్పలేదు. నీకు ఎంతవరకు చదువుకో.